Hi friends, welcome to my channel. ప్రపంచవ్యాప్తంగా కూడా అద్భుతమైన కట్టడాలుగా పేరు పొందిన అన్నీ కూడా మానవ నిర్మితాలే. ఆనాడు ఎంతోమంది శ్రామికులు ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ అద్భుతమైన భారీ కట్టడాలు ఎన్నో నిర్మించారు. సాంకేతిక పరిజ్ఞానంతో నిర్మించిన నేటి కట్టడాల కంటే కూడా అవి ఎంతో బలమైనవిగా, ఆకర్షణీయంగా ఉన్న నేపథ్యంలో వాటిని మానవ అద్భుత నిర్మాణాలు అని వర్ణించడం జరుగుతుంది. ఇతర దేశాల్లో ఉన్న వాటి కంటే కూడా భారతదేశంలో పురాతన కాలానికి చెందిన కట్టడాలు లెక్కలేనన్ని ఉన్నాయి. అలాంటి వాటిల్లో ఈ bahubali విగ్రహం కూడా ఒకటి. ఈయన పూర్తి పేరు gomateshwara bahubali. ఈయన జైనమత ప్రబోధకుడు. ఆనాడు ఆయన అందించిన సేవలకు గాను అప్పటి ప్రజలు ఆయన కోసం ప్రత్యేకమైన ఒక విగ్రహాన్ని నిర్మించారు. ఇప్పుడు ఆ విగ్రహం భారతదేశంలో ఉన్న అద్భుతమైన 7 విగ్రహాలలో ఒక విగ్రహంగా ఇది కూడా స్థానం కల్పించుకుంది. అసలు ఎవరు ఈ bahubali అని అంటే, జైన విష్ణు పురాణాలలో bahubali ప్రస్తావన ఉంటుంది. విష్ణు పురాణం ప్రకారమే చూసుకున్నట్లు అయితే జైన తీర్థంకరుల్లో మొదటివాడు ఇక్ష్వాకు వంశస్థుడు అయిన వృషభనాథుడు. ఆయన అయోధ్యను రాజధానిగా చేసుకుని పాలన కొనసాగించాడు. ఆయనకు సునందాదేవి, యశస్విదేవి అనే ఇద్దరు భార్యల ద్వారా భరతుడు, bahubali అనే ఇద్దరు పుత్రులు కలిగారు. కొన్ని అంతర్గత కారణాలతో విరక్తి చెందిన వృషభనాథుడు రాజ్యాన్ని విభజించి అయోధ్యకు భరతుణ్ణి, బోధనపురానికి, ఇప్పటి తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బోధన్ ప్రాంతానికి బాహుబలిని రాజులుగా చేసి సర్వసంగ పరిత్యాగుడు అయ్యాడు. అనంతరం భరతుడు జైత్రయాత్రను ప్రారంభించాడు. ఇందులో భాగంగా బాహుబలితోనూ యుద్ధం చేయాలి అనుకున్నాడు. ఇద్దరూ కూడా యుద్ధ విద్యా సంపన్నులే. అందువల్ల యుద్ధం చేయడం వల్ల అపారమైన నష్టం వాటిల్లుతుంది అని భావించిన ఇరుపక్షాల మంత్రులు సోదరులు ఇద్దరే ఆయుధాలు లేకుండా యుద్ధం చేస్తే బాగుంటుంది అంటూ సూచించడం జరిగింది. దానికి వారిద్దరూ కూడా అంగీకరించారు. మల్ల యుద్ధంలో భరతుణ్ణి పిడికిలితో గుద్ది చంపేయాలి అని bahubali చెయ్యి పైకెత్తుతాడు. అప్పుడు సోదరుని కండ్లల్లో మరణ భయాన్ని చూసి ఎంతగానో చలించిపోతాడు. వెంటనే ఆ ప్రయత్నాన్ని విరమించుకుంటాడు. రాజ్యం కోసం అన్నతో యుద్ధమా అని బాధపడి తన రాజ్యాన్ని కూడా భరతుడికే ఇచ్చేసి సన్యాసం స్వీకరించి తపస్సు చేస్తాడు. ఆ తర్వాతే మహత్తర జ్ఞాన సంపన్నుడు అయ్యాడు అని చెప్తూ ఉంటారు. bahubali పాలించిన బోధన్లో అప్పట్లో అతిపెద్ద bahubali విగ్రహం ఉండేదట. దాని స్ఫూర్తితో అప్పటి గంగరాజుల మంత్రి చాముండరాయ కర్ణాటకలోనూ కూడా అలాంటిదే నిర్మించాలి అని తలచి జైనమతానికి ఆలవాలంగా ఉన్న వింధ్యాగిరిపైన క్రీస్తు శకం 981లో దీన్ని ప్రతిష్ఠించడం జరిగింది. 12 ఏళ్లకు ఒకసారి మహా పాలాభిషేకం జరిపే ఆనవాయితీని కూడా ప్రారంభించారు.
విగ్రహాన్ని చెక్కించాడు కాబట్టి తానొక్కడే దానికి అభిషేకం చెయ్యాలి అని భావించినటువంటి చాముండరాయ మొదటగా అభిషేక ఉత్సవాల్లో ఎవరినీ కూడా పాల్గొననివ్వలేదు. కానీ తెప్పించినటువంటి ద్రవ్యాలు అన్నీ కూడా అయిపోయినా bahubali విగ్రహం కాలదాకా తడవలేదు. అక్కడికి వచ్చినటువంటి ఒక వృద్ధురాలు తాను తెచ్చినటువంటి పాలు పోస్తాను అని అడగడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఆమెను అనుమతించాడు. ఆ పాలు bahubali విగ్రహాన్ని తడపడమే కాదు, నేల మీద దాకా ఒక దారలాగా ప్రవహించాయి. ఆ రోజు చాముండరాయ కండ్లు తెరిపించింది జైన దేవతే అని చెప్పుకుంటారు. నాటి నుంచి ఆ వేడుకల్లో జనం కూడా పెద్ద ఎత్తున పాల్గొంటూ ఉన్నారు. అభిషేకంలోనూ కూడా భాగస్వాములు అవుతూ ఉన్నారు. ఈ విగ్రహం గొప్ప మత సంబంధమైన సంకేతంగాను గుర్తింపును కూడా పొందింది. జైన మతంలో మొదటగా మోక్షం, పుట్టుక, మరణము అనే చక్రబంధం నుంచి విముక్తిని పొందింది bahubali అని జైనులు విశ్వసించడం వలనే ఈ విగ్రహానికి ఇంత పేరు వచ్చింది. ఇది ఎంత ఎత్తు ఉంటుంది అంటే దాదాపు 30 కిలోమీటర్ల దూరం నుంచి చూస్తే కనబడుతుంది. చక్కటి శరీర సౌష్ఠవము, ఏకశిలా పరిమాణము, కళా నైపుణ్యాలు, హస్త నైపుణ్య మేలు కలయిక లాంటి అంశాల కారణంగా మధ్యయుగ కర్ణాటక శిల్పకళకు సంబంధించి ఈ విగ్రహం ఒక విశిష్ట సాధనగా పేరుగాంచింది. అంతేకాకుండా అతిపెద్ద ఏకశిలా విగ్రహంగాను ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రత్యేకమైన గుర్తింపును సాధించింది. gomateshwara విగ్రహం ఉన్న ప్రదేశంలోనే చుట్టుపక్కల కూడా జైన మతము, జైన తీర్థంకరులకు సంబంధించిన అనేక విగ్రహాలు ఉంటాయి. ఇది ఇలా ఉండగా ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి వేలాది మంది భక్తులు ఈ ప్రదేశానికి చేరుకుని మహా అష్టాభిషేకం నిర్వహిస్తారు. ఎంతో బ్రహ్మాండంగా నిర్వహించే ఈ కార్యక్రమంలో భాగంగా 1000 సంవత్సరాల పురాతనమైన gomateshwara విగ్రహాన్ని పాలు, పెరుగు, నెయ్యి, కుంకుమ, కుంకుమ పువ్వు, బంగారు నాణ్యాలతోటి అభిషేకిస్తూ ఉంటారు. ఈ రకమైన అభిషేకం చివరిసారిగా 2018లో ఈ అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. మళ్ళీ 12 ఏండ్లు పూర్తి అయిన తర్వాతనే ఈ అభిషేకం జరుగుతుంది. ఓకే, మరి ఇది కర్ణాటకలోని bahubali విగ్రహం యొక్క చరిత్ర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Nityananda.